హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించి దీవించిన 33,000 సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి దీవెనలతో రానున్న రోజుల్లో కూడా ఇంకా మెరుగైన వాతావరణ అప్డేట్స్ ఇస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, వాన జాడ కోసం ఆకాశం వైపుగా ఎదురు చూస్తున్న రాయలసీమ ప్రజలందరికీ శుభవార్త. గత సంవత్సర కాలంగా వర్షాలు లేక కరువుతో అల్లాడిపోతున్న సీమ రైతాంగం మొత్తానికి చల్లటి వార్త. వర్షాలు లేక కరువు సీమతో పూర్తిగా కూడా కరువుతో కరువు సీమగా మారిన సీమ మొత్తం కూడా ఈ సంవత్సరం 2024లో వరద సీమగా మారబోతుందా? 2023లో కరుణించని వరుణుడు, కాటేసిన వరుణుడు 2024లో కరుణించి వరుణుడు వర్షాలతో పూర్తిగా సీమ మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేయబోతున్నాడా? 2024లో జూన్ మొదటి వారంలో సీమలో వర్షాలు పడే అవకాశం ఉంది. 2023 జూన్లో వర్షాలు లేక పూర్తిగా నైరుతి రాకతో భంగపాటు పడ్డ సీమ ప్రజలందరినీ కూడా 2024లో నైరుతి ఋతుపవనాలు పూర్తిగా కూడా ఆనందింప చేయబోతున్నాయి. 2024 జూన్ మొదటి వారంలో సీమలో వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. 2023లో కరువుతో అల్లాడి వలస వెళ్ళిపోయిన రైతులందరూ కూడా 2024లో మళ్ళీ పక్క రాష్ట్రాల నుంచి రైతాంగం మొత్తం కూడా సీమకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 2024లో సీమ పూర్తిగా కూడా వర్షాలతో ఎక్కువగా చెరువులు కానీ ప్రాజెక్టులు కానీ నిండుకొండలా మారే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా జూన్ మొదటి వారంలో సీమలో మంచి వర్షాలు పడే అవకాశం ఉంది. సీమ ప్రజలందరికీ కూడా ఇదొక మంచి వార్త. ఎందుకంటే వర్షాలు లేక సంవత్సర కాలంగా పూర్తిగా కూడా చేతిలో సాగు చేయటానికి భూమి ఉన్నా కానీ ఆ భూమిని తడపటానికి చుక్క నీరు లేక ఆకాశం వైపుగా ఎన్నో రాత్రులు పూర్తిగా కూడా ఎప్పుడు వర్షపు చుక్క పడుతుందా అని ఎదురు చూసిన సీమ రైతులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి రైతులందరికీ కూడా ఇదొక మంచి శుభవార్త. మరి జూన్ మొదటి వారంలో సీమలో వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది, ఏ జిల్లాలో ఎంత మేర పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో 31వ తారీఖు వరకు కూడా వచ్చే 4-5 రోజులు సీమలో కొంచెం ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కానీ 31వ తారీఖు రాత్రి నుంచి పూర్తిగా సీమ మారబోతుంది. 31వ తారీఖు తర్వాత నుంచి మళ్ళీ వర్షాల జోరు పెరగబోతుంది జూన్ 5 వరకు. అంటే 31 రాత్రి నుంచి జూన్ 5 మధ్యలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు సీమ మొత్తం ఉండే అవకాశం ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే జూన్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు మధ్యలో ఉంది. ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే వీటితో పాటుగా ఇటు సత్యసాయి జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే జూన్ 1వ తారీఖు మధ్య 1వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రమే ఇదేమైనా వర్షాలు మారితే ట్రాక్ మీకైతే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతం ఉన్న ట్రాక్ ప్రకారం అయితే జూన్ 1వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, ఇటు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఇక చిత్తూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు, మరికొన్ని చోట్ల కేవలం మబ్బులు మాత్రమే ఉండే అవకాశం ఉంది. వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలని జూన్ 1వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉంటాయి. ఉదయం సమయం, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం, రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక వర్షాలు ఈ విధంగా ఉంటే మరి 2024లో సీమలో పూర్తిగా వాతావరణం మారే అవకాశం ఉంది. వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. మన అదృష్టం బాగుంటే సీమలో జూన్ లేదా జూలై నెలలోనే శ్రీశైలం పూర్తిగా కూడా కలకలలాడి శ్రీశైలం నిండుకుండలా మారే ఛాన్స్ అయితే ఈ సంవత్సరం అయితే ఉంది. గత సంవత్సరం శ్రీశైలం ఒక్క గేటు కూడా ఎత్తలేదు. కానీ ఈ సంవత్సరం పూర్తిగా కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ నిండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సీమలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. సీమలో ఉన్న ప్రాజెక్టులు కానీ, చెరువులు కానీ, గుంటలు కానీ అన్నీ కూడా పూర్తిగా ఈ సంవత్సరం నిండు కుండలా మారే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా శ్రీశైలం మొదటి గేటు జూన్ నెల లేదా జూలై నెలలో ఎత్తే అవకాశం అయితే ఈ సంవత్సరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం 2023లో కరువు సీమగా ఉన్న సీమ మొత్తం కూడా 2024లో వరద సీమగా మారే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. 2023లో సీమను కాటేసిన వరుణుడు 2024లో కరుణించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా జూన్ మొదటి వారంలో సీమలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే 2024లో సీమ ప్రాజెక్టులు ఏ విధంగా నిండుకొండలా మారే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.